నమస్తే, welcome to Y R T V. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఏ సమయంలో జైలు పంపిస్తారో అర్థం కాని పరిస్థితి అయితే నెలకొన్నదని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొన్ని రోజులుగా చూస్తున్నాం, తెలంగాణలో ప్రశ్నించిన ప్రతి ఒక్కరిని కూడా అక్రమ కేసులు బనాయించి జైలు పంపించే ప్రయత్నం అయితే ప్రభుత్వం చేస్తున్నట్టు మనం చూడవచ్చు. ఎందుకంటే గత కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి అరాచకాలను సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేస్తే వారిని జైలు పంపించే ప్రయత్నం చేసి నానా చిత్రహింసలు పెట్టి కుటుంబ సభ్యులను సైతం మానసిక వేదనను గురి చేస్తున్నటువంటి అయితే సిచ్యువేషన్ చూడవచ్చు. వాస్తవంగా గత కొద్ది రోజుల క్రితం అయితే ఆ వైఆర్టీవీకి సంబంధించిన జర్నలిస్టు రంజిత్ అన్నను కూడా అక్రమ కేసులు పెట్టి జైలు పంపించే ప్రయత్నం చేసింది. కాకపోతే న్యాయ వ్యవస్థ న్యాయానికి కట్టుబడి ఉంది కాబట్టి ఈరోజు ఆ స్వేచ్ఛగా తిరగలగ తిరగగలుగుతున్నాం. ఎందుకంటే గత కొన్ని రోజులుగా ఏదైతే సిచ్యువేషన్ చూస్తున్నామో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా ప్రశ్నించినా కూడా ప్రతి ఒక్కరిని కూడా కేసులు బనాయించి జైలు పంపించే ప్రయత్నం చేస్తుంది. ఇక మనం చూసుకున్నట్టయితే ఏదైతే సోషల్ మీడియాకు సంబంధించిన ఇటీవల కాలంలో సురేష్ అనే వ్యక్తిని అర్ధ అర్థం లేకుండా కేసుల మీద బనాయించి ఆయనను జైలుకు పంపించి రిమాండ్ చేసే ప్రయత్నం చేసిరు. అదేవిధంగా విద్యార్థి సంఘ నాయకులను కూడా అక్రమ కేసులు బనాయించి వాళ్ళను కూడా జైలుకు పంపించే ప్రయత్నం చేస్తున్నారు. చివరిగా పురుగులన్నం తింటున్నారు, వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళ కర కనీసమైన వసతులు లేవని విద్యార్థులు చనిపోతున్నారని ప్రశ్నించినందుకు రంజిత్ అన్నను కూడా జైలు పంపించే ప్రయత్నం చేసింది. ఆ ప్రభుత్వానికి సంబంధించిన ఏవైతే ఆరు గ్యారెంటీలు కావచ్చు, ఇతర నాలుగు వందల ఇరవై హామీలు కావచ్చు, రైతులకు ఇచ్చినటువంటి ఏదైతే హామీలు ఉందో అవి నెరవేర్చకుండా వాటిని ప్రశ్నించినందుకు ఏదైతే జర్నలిస్టులను కావచ్చు, సోషల్ మీడియాకు సంబంధించిన వ్యక్తులను కావచ్చు జైలుకు పంపించాలని పదే పదే కంకణం కట్టుకుని అయితే ప్రభుత్వం ఎదురు చూస్తుంది. ఈరోజు చూసుకున్నట్టయితే దిలీప్ కొనతం సంబంధించి కూడా ఆయనే బీఆర్ఎస్ సంబంధించి సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా ఉన్నాడు. ఆయన ఏదైతే గతం గతంలో కావచ్చు, ఇప్పుడు ఏదైతే లగచర్ల ఇన్సిడెంట్ కావచ్చు, దాన్ని ప్రజలకు చేరవేర్చే విధంగా సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే ఏ కారణం లేకుండా విచారణ పిలిచి డైరెక్ట్ అరెస్ట్ చేయాలనే నెపంతో వారిని జైలు పంపించే ప్రయత్నం చేస్తుంది. అంటే తెలంగాణలో ప్రభుత్వాన్ని ఎవరు కూడా ప్రశ్నించద్దు, వాళ్ళు చేస్తున్నటువంటి తప్పిదాలను కూడా ఎత్తి చూపద్దు, ప్రజలకు చేరేవద్దు అన్నట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం కంకణం కట్టుకున్నట్టయితే సిద్ధపడుతుందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణ వ్యాప్తంగా నడుస్తున్నటువంటి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అరాచకాలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అరాచకాలు కావచ్చు, కాంగ్రెస్ నాయకులు చేస్తున్న అరాచకాలు కావచ్చు, తీవ్ర మొత్తంలోనైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దుమారం రేపుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడే దిలీ dileep konatham సంబంధించి మొత్తానికైతే ఒక ఏదైతే హాట్ టాపిక్ అని నడుస్తుంది. ఎందుకంటే ఆయనను విచారణ కానీ సిసిఎస్ పోలీస్ స్టేషన్ పిలిపించి అట్నుంచి అటు జైలు పంపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మొత్తానికైతే దీనికి సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి అడ్వకేట్ లక్ష్మణ్ అన్ననైతే అందుబాటులో తీసుకునే ప్రయత్నం చేద్దాం.
అన్న అన్న good evening అన్న.
Bharat, good evening Bharat.
అన్న dileep konatham arrest అని కొద్ది వార్తలు అయితే నడుస్తున్నాయి, అసలు ఏం జరిగింది అన్న అక్కడ?
Actually two three one seven అనేది ఒక క్రైమ్, సైబర్ క్రైమ్ పోలీసు వాళ్ళు గౌతమ్ అరెస్ట్ చేశారు. ఇంతకుముందు మీకు తెలిసిన విషయమే అది.
అవును అవునన్న,
గౌతమ్ కి బెంగళూరు ఎయిర్పోర్ట్ లో గౌతమ్ ను పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ గౌతమ్ సేమ్ ఇన్సిడెంట్స్ లో వేరే మంచల్కు సంబంధించి, వనస్థలిపురం సంబంధించిన కొన్ని కేసులలో ఎఫ్ఐఆర్లలో హైకోర్టు నుంచి not arrest తీసుకున్నాం.
అవును
ఆ విషయంలో తను బయట కంట్రీస్ లో ఉండి వచ్చే సందర్భంలో ఎల్ఓసి లేకుండా ఎల్ఓసి ఇష్యూ చేయడం వల్ల తనను అరెస్ట్ చేసి ప్రొడ్యూస్ చేయడం జరిగింది.
అవునన్న,
చేసిన తర్వాత మనం దాన్ని అదే టూ త్రీ వన్ సెవెన్ లో హైకోర్టును కూడా అప్రోచ్ కావడం జరిగింది. అందులో ఆ ఎఫ్ఐఆర్ లో ఆల్ ఫర్దర్ ప్రొసీడింగ్స్ అని స్టే అని విధించడం కూడా జరిగింది హైకోర్టు. దాంట్లో ఇప్పటి వరకు కొణతం దిలీప్ గారిని అక్యూజ్డ్ గా చూపించలేదు.
అవును.
దిలీప్ గారికి దిలీప్ గారికి ఎల్ఓసి లుకౌట్ నోటీస్ ఇష్యూ చేసిన సందర్భంలో తను కెనడాలో ఉన్నప్పుడు తను ఇండియా వస్తున్నానని మాకు చెప్పినప్పుడు మేము అందులో ఎల్ఓసి మీద స్టే తీసుకోవడం జరిగింది. ఎల్ఓసిలో స్టే తీసుకున్నప్పుడు జడ్జి గారు ఆర్డర్ లో క్లియర్ గా చెప్పడం జరిగింది, ఎప్పుడైతే మీరు ఇండియా వస్తారో వచ్చిన తర్వాత వన్ వీక్ లోపు మీరు ఎస్హెచ్ఓ గారి సమక్షంలో మీరు అపియర్ కండి అని. దానికోసం ఈరోజు దిలీప్ గారు వెళ్ళడం జరిగింది. వెళ్తే వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. అసలు కోర్టు ఆర్డర్ను వైలేట్ చేయడం కాకుండా వాళ్ళు లాను కూడా వాళ్ళ చేతిలోకి తీసుకొని ఈరోజు అరెస్ట్ అనేది అంటే వాళ్ళకు చట్టం తెలుసా తెలియదా అనేది అర్థం కావట్లేదు మాకు. అట్లా
అంటే ఇక్కడ అంటే వాస్తవంగా ఏదైతే అధికారంలో ఉన్న నాయకులు వాళ్ళకి పెద్ద లా గురించి తెలియకపోవచ్చు, కానీ పోలీసులకు తెలిసి ఉండదా?
సింపుల్. పోనీ ఇప్పుడు టూ త్రీ వన్ సెవెన్ లో హిరీష్ రెడ్డి అనే వ్యక్తికి మేము హైకోర్టులో క్వాష్ కోసం ఫైల్ చేసినప్పుడు అందులో స్టే విధించింది. ఆ ఎఫ్ఐఆర్ లో మీరు ఫర్దర్ గా దీన్ని ఇందులో ఏం చేయొద్దని all further stay with all further proceedings అని క్లియర్ గా చెప్పడం జరిగింది. ఆ ఎఫ్ఐఆర్ లో స్టే ఉన్నప్పుడు ఆ ఎఫ్ఐఆర్ కి సంబంధించిన ఎవరిని కూడా అరెస్ట్ చేయడానికి లేదు. ఆఫ్టర్ వెకేషన్, స్టే వెకేషన్ అయిన తర్వాత వెకెట్ అయితే తప్ప అప్పటిదాకా ఎవరు ఏం చేయడానికి కూడా లేదు. కానీ వీళ్ళు స్టే పెండింగ్ ఉండగా అరెస్ట్ చేయడం అనేది ఇల్లీగల్ డిటెన్షన్ కింద వస్తుంది ఇది. అట్లా
అంటే రాబోయే రోజుల్లో పోలీసులు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది ఇట్లాంటి?
అంటే ఇప్పుడు దీనిలో దీనిలో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కాళేశ్వరం మీద జ్యుడిషియల్ కమిషన్ ఎట్లా పెడుతుండో hundred percent next T R S government వచ్చిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ మీద జ్యుడిషియల్ కమిషన్ వేయబోతున్నాం. వేసిన తర్వాత ఇవన్నీ బయటకు వస్తాయి. అట్లా
మొత్తానికి అంటే ఇది అక్రమ కేసుగా చూడొచ్చా అన్న?
అక్రమ కాదు, ఇల్లీగల్ అరెస్ట్, డిటెన్షన్ అంటే ఒక కోర్టు ఆర్డర్ ని ఒబే చేస్తూ దిలీప్ గారు ఎస్హెచ్ఓకి రీసెంట్ గా టూ డేస్ బ్యాక్ కూడా ఎస్హెచ్ఓకి సమక్షంలో అటెండ్ కావడానికి వెళ్ళాడు. వెళ్తే వాళ్ళు ఎవరు లేరు, ఏసీపీ గారు లేరు, సిఐ గారు లేరు, ఎస్ఐ గారు లేరు, ఎవరు లేరు. ఆ ఆ వీడియో ఆ ఇష్యూ కూడా తను వీడియో తీసుకోండి. ఈ రోజు నేను పిఎస్కి వచ్చాను, ఎవరు కూడా ఇక్కడ లేరు, కానీ కోర్టు నాకు ఆదేశాల ప్రకారం నేను రావడం జరిగింది, కానీ ఇన్వెస్టిగేషన్ అధికారులు లేరు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియో కూడా తను ఇప్పుడు రిలీజ్ చేయడం జరిగింది.
ఓకే అన్న, మొత్తానికైతే ఆయన సోషల్ మీడియాలో అంటే ఫేక్ వీడియోస్ పోస్ట్ చేయడం వల్ల అరెస్ట్ చేసిరని కూడా వార్తలు నడుస్తున్నాయి.
అంటే క్లియర్ గా మనకు అంతకుముందు ఒక కేసులో కూడా తనను అరెస్ట్ చేసినట్టు చేసి సాయంత్రం వరకు నైట్ వరకు ఉంచుకొని వాటి వన్ ఇచ్చి వదిలేయడం జరిగింది. అయితే ఇక్కడ ఈ కేసులో టూ త్రీ వన్ సెవెన్ కి సంబంధించిన ఎఫ్ఐఆర్ లో దిలీప్ గారు ఇన్వాల్వ్ అయినట్టు సింగిల్ వర్డ్, సింగిల్ పోస్ట్ కూడా లేదు దిలీప్ గారు పోస్ట్ చేసినట్టు. ఆయన ఎందుకు అరెస్ట్ చేసిండ్రు అనేది ఆ ఇప్పటికి మాకు అంటే we are not understanding why why the police was arrested Konatham Dileep అనేది.
ఓకే అన్న, మొత్తానికైతే ప్రభుత్వాన్ని ప్రశ్నించిన రంజిత్ అన్నకు సంబంధించి కావచ్చు, అంతకుముందు గౌతమ్ కావచ్చు, శంకర్ అన్నకు సంబంధించి కావచ్చు, వీళ్ళందరినీ కూడా టార్గెట్ చేసి మరి అరెస్టులు చేస్తున్నారు. ఇది ఎట్లా చూడొచ్చు అంటారు?
అది ఇప్పుడు మీ మీ మధ్యలో మనం చూసాం రంజిత్ గారిది కూడా తనని ఎవరు ఫ్యాబ్రికేట్ వర్డ్స్ వాడుతూ తనని ఎవరో ఫిల్తీ లాంగ్వేజ్ యూజ్ చేస్తూ రంజిత్ గారిని తిట్టినప్పుడు ఆయన ఆయనని తిడితే ఆయన మీద కేసు పెట్టి అరెస్ట్ చేయడం అనేది ఎంత అంటే where is going to the Telangana police system అనేది మనకు అర్థమవుతుంది. What is the investigation system అనేది మనకు కల్లారా కనబడుతుంది. రంజిత్ గారిని పచ్చిబూతులు తిడితే ఆయనను అరెస్ట్ చేసి లోపల పంపిస్తారు.
అవును.
ఈరోజు దిలీప్ గారికి సంబంధం లేకుండా సంబంధం లేని కేసులో కోర్టు ఆర్డర్ను ఒబే చేస్తూ పిఎస్కి వస్తే ఆయనను అరెస్ట్ చేస్తారు. శంకర్ గారు ప్రశ్నిస్తుంటే శంకర్ గారిని అరెస్ట్ చేస్తారు, సరితను అరెస్ట్ చేస్తారు. అసలు సరిత సరిత మీద కూడా ఎఫ్ఐఆర్ చేస్తారు.
ఆహా.
ఆ మధ్యలో కొడంగల్కి వెళ్తారు ప్రశ్నిస్తుంటే. అంటే ఇక్కడ ఎఫ్ఐఆర్ చేయంగానే సరిపోదు, ఎఫ్ఐఆర్ తర్వాత దాని కాన్సిక్వెన్సెస్ లీగల్ గా మాలిసియస్ ప్రాసిక్యూషన్ అని ఒకటి ఉంటుంది క్రిమినల్ బిఎన్ఎస్ఎస్ రూల్ లో. దానికి దాన్ని ప్రకారం కేసులు ఫైల్ చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ అధికారులకు చాలా సీరియస్ గా వాళ్ళు దీన్ని కాన్సిక్యూషన్ ఎదుర్కొనే అవకాశం ఉంటుంది.
అంటే కాంగ్రెస్ సంబంధించిన నాయకులు కూడా చాలా మొత్తంలో సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నారు, అసభ్యకరంగా కూడా పోస్టులు చేస్తున్నారు. దాని మీద ఇలాంటి ఇప్పటి వరకు ఎలాంటి యాక్షన్ కూడా ప్రభుత్వం తీసుకోలేదు. ఎట్లా చూడొచ్చు అంటారు ఇది?
అట్లా కంప్లైంట్స్ కూడా ఇప్పుడు చటారి చటారి దశరథ్ బీఆర్ఎస్వి స్టేట్ జనరల్ సెక్రటరీ అలాంటి వాళ్ళు, గెల్లు శ్రీనివాస్ లాంటి వాళ్ళు కావచ్చు, చాలా మంది ఈ మధ్యలో దాసోజు శ్రవణ్ శ్రవణ్ గారు, బాల్క సుమన్ గారు, రేవంత్ రెడ్డి గారు గారు ఏదైతే ఆ కేటీఆర్ గారిని కేసీఆర్ గారిని నేను కోస్తా చీరుతా ఏదో మాటలు మాట్లాడారో వాటి మీద కంప్లైంట్స్ పెట్టున్నారు.
అవును.
వీళ్ళంతా కంప్లైంట్స్ పెట్టారు, ఒక్క కంప్లైంట్ లో కూడా ఆన్లైన్ చేయలేదు, ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ చేయలేదు. అంటే సిస్టమ్ ఆఫ్ the police ఎటుపోతుంది, where is the going, what is their duties అనేది కూడా, పోలీస్ డ్యూటీస్ కూడా కొన్ని పరిమితులు ఉంటాయి, లా ఉంటది, లాకు ఒబే చేయాలి, we respect the law అనేది కూడా వాళ్ళు మర్చిపోయి ఆ కొందరి మీరు అన్నట్టు ప్రభుత్వం చెప్తే చేస్తున్నా, కొందరు చెప్తే చేస్తున్నా, వాళ్ళకి అన్నెసెసరీ ఇది. అంటే కోర్టు ఆర్డర్ ని ఒబే చేస్తూ పిఎస్కి వచ్చిన దిలీప్ గారికి నోటీస్ ఇవ్వకుండా అట్లీస్ట్ నోటీస్ ఇచ్చి దీనికి రిప్లై ఇవ్వండి సార్, మీరు ఇందులో ఇన్వాల్వ్ ఉన్నారా లేరా అని at least common common legal point అది.
ఎందుకు పోలీసులు పదే పదే న్యాయస్థానంను గౌరవం లేకుండా కించపరిచే విధంగా ప్రవర్తిస్తున్నారు అనుకోవచ్చు?
అది హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు మేము కూడా ఒక సందర్భంలో సైబర్ క్రైమ్స్కి వెళ్ళినప్పుడు మమ్మల్ని కూడా ఆపే ప్రయత్నం చేసి what what is your right అని చెప్పినాం మేము. మేము క్వశ్చన్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళు మమ్మల్ని ఆపట్లేదు. కానీ కామన్ మ్యాన్ పోలీస్ స్టేషన్కి ఈరోజు వెళ్ళి తనను ఫిర్యాదు చేయాలన్నా లేదంటే ఇలాంటి ఇష్యూస్ లో కోర్టు ఆర్డర్ ఒబే చేసినా వెళ్తే వాళ్ళని ఇలా డిటెన్షన్ చేయడం అనేది Illegal and violation of the constitution కూడా అవుతుందండి ట్వంటీ వన్ రూల్ ప్రకారం.
అంటే రాబోయే రోజుల్లో అంటే లీగల్గా మీరు ఎట్లా మూవ్ అవుదాం అనుకుంటున్నారు ఇలాంటి విషయాలు?
హండ్రెడ్ పర్సెంట్ ఈ ఇష్యూస్ లో అన్నిటిని కలిపి మేము మా మోహన్ రావు గారు, భరత్ గారు సీరియస్ గా ఉన్నారు ఈ ఇష్యూస్ లో. హైకోర్టులో రిట్ పిటిషన్ మూవ్ చేస్తున్నాము. ఇల్లీగల్ గా కేసులు ఎఫ్ఐఆర్లు ఏవైతే ఎవరైతే నమోదు చేశారో ఆ ఇష్యూస్ అన్ని మేము ఆల్రెడీ ఫ్రేమ్ చేశాం, డ్రాఫ్ట్ కూడా కంప్లీట్ అయింది. త్వరలో దీని మీద సీరియస్ గా లీగల్ యాక్షన్ తీసుకోబోతున్నాం.
ఓకే అన్న, thank you అన్న, thank you very much.
Thank you. Okay madam.
చూశారు కదా, మొత్తానికైతే ఏదైతే dileep konatham సంబంధించి అరెస్ట్ ఉందో అది చాలా వరకు అయితే ఆయనకు ఎట్లాంటి సంబంధం లేకుండా ఆయనను కేసులో ఇన్వాల్వ్ చేసి అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారని చెప్తున్నారు. ఇది చూస్తేనైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు ప్రశ్నించినా కూడా ప్రతి ఒక్కరిని అక్రమ కేసులు బనాయించి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి మానసికంగాను కుంగించి వాళ్ళను మళ్ళీ ప్రశ్నించకుండా ఆ మనోవేదన గురి చేసే ప్రయత్నం అయితే ప్రభుత్వం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పదే పదే అక్రమ కేసులు పెట్టడం వల్ల తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు భయభ్రాంతులకు గురయ్యి ఎవరు కూడా నోరు తెరవలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి కాబట్టి ఎవరు కూడా బయటికి రారు, వాళ్ళకి సంబంధించిన సమస్యలు చెప్పుకోరు, ప్రభుత్వాన్ని ప్రశ్నించరు, ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైతే లోపకార ఒప్పందాలు ఉంటాయో వాటి మీద మాట్లాడరు అనే ఉద్దేశంతో ఇలాంటి చర్యలకైతే పాల్పడుతుంది. గతంలో చూసుకుంటే రంజిత్ అన్నకు సంబంధించి కూడా ఎలాంటి ఆయననే తిడితే రిటర్న్గా ఆయననే కంప్లైంట్ చేసి ఆయనను ఏదైతే పోలీసులు అక్రమంగా ఇంట్లో నుంచి ఆ లిఫ్ట్లో నుంచి బలవంతంగా ఇగ్గుకెళ్ళి ఆ పోలీస్ పోలీస్ స్టేషన్ తరలించే ప్రయత్నం చేసిరు. చాలాసేపటి వరకు కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా అసలు ఏం చేద్దాము అన్న అనే పరిస్థితుల్లో వాళ్ళైతే తిరిగినట్టు మనం చెప్పుకోవచ్చు. మొత్తానికైతే ఆ dileep konatham సంబంధించి అయితే అరెస్టు వాస్తవంగా అక్రమంగా ఎలాంటి లీగల్ యాక్షన్ లేకుండా ఆయన మీద కేసులు పెట్టే ప్రయత్నం అయితే పోలీసులు అత్యుత్సాహం చూపెడుతున్నట్టయితే అడ్వకేట్స్ చెప్తున్నారు. దీని పట్లనైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతిపక్షాలు కావచ్చు, ప్రజలు కావచ్చు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో ఆ బుద్ధి చెప్పే పరిస్థితులు అయితే నెలకొన్నాయని మనం చెప్పుకోవచ్చు.